విశాఖలో 10 లక్షల రూపాయలతో ఏపీజేయు జర్నలిస్టుల సంక్షేమ నిధి.
విశాఖలో 10 లక్షలతో ఏపీజేయూ జర్నలిస్టుల సంక్షేమ నిధి. విశాఖలో వర్కింగ్ జర్నలిస్టుల సంక్షేమానికి 10 లక్షలు ఆంధ్రప్రదేశ్ జర్నలిస్ట్ యూనియన్ ఏపీజేయూ సంక్షేమ నిధిని ఏర్పాటు చేస్తున్నట్టు యూనియన్ రాష్ట్ర గౌరవ అధ్యక్షులు డాక్టర్ కంచర్ల అచ్యుతారావు పేర్కొన్నారు. విశాఖలోని పబ్లిక్ లైబ్రరీలో డాక్టర్ చిరంజీవి కళాపీఠం ఆధ్వర్యంలో ఏపీజేయూ గౌరవ అధ్యక్షులుగా నియమితులైన సందర్భంగా డాక్టర్ కంచర్లకు భారీ సత్కారం, ఘన సన్మానం జరిగింది. ఈ సందర్భంగా డాక్టర్ కంచర్ల మాట్లాడుతూ సమాజంలో నాలుగవ స్తంభంగా ఉన్న జర్నలిస్టులు మీడియా లేకపోతే బాహ్య ప్రపంచంలో ఏం జరుగుతుందో ఎవరికీ తెలియదన్నారు. నిత్యం సమాజ శ్రేయస్సు కోసం పనిచేసే జర్నలిస్టులన్నా మీడియా అన్నా తను ఎనలేని అభిమానమన్నారు. అందుకే జర్నలిస్టుల సంక్షేమానికి 10 లక్షలను ఏపీజేయూ ద్వారా సంక్షేమ నిధి ఏర్పాటు చేసి వాటి ద్వారా జర్నలిస్టుల సంక్షేమం చేపట్టనున్నామన్నారు. అంతేకాకుండా జర్నలిస్టుల ఆరోగ్యానికి భరోసా ఉంటామన్నారు.
ఇష్టమైనది ఏదైనా ఉందంటే అది జర్నలిజం. ఎందుకంటే నేను కూడా 8 ఇయర్స్ ఈ ఫీల్డ్లో చాలామందికి తెలియక ఈ మామూలుగా ఎక్కడి నుంచో వచ్చారని అనుకుంటారు. నేను 8 ఇయర్స్ పేపర్ ఫీల్డ్లో మార్కెటింగ్లో పనిచేశాను. ఆ రోజు నుంచి ఒక జర్నలిస్ట్ అంటే ఏంటి, అసలు ఆ జర్నలిస్ట్ పడుతున్న కష్టాలేంటి, అసలు ఈరోజు పబ్లిక్లో ఎక్కడ ఏం జరుగుతుందన్నా ఈరోజు బయటికి తెలుస్తుందంటే ఎంతో శ్రమ కోర్చి తన కుటుంబాన్ని కూడా పక్కన పెట్టి ఈరోజు ఒక వార్తను సేకరించాలంటే ఎంత కష్టమవుతుందో దగ్గర నుంచి చూసిన వ్యక్తిని కాబట్టి మరి జర్నలిస్టులకు ఎప్పుడైనా ఏదైనా ఇబ్బంది వచ్చినా ఏ విధంగా సపోర్ట్ కావాలన్నా వారికి నేను నాకు తోచినంత సహాయ సహకారాలు అందించడం, అది పెద్దగా గొప్పగా చెప్పుకోకపోయినా నా సంపాదనలో కొంత భాగం నేను కళారంగానికి నేను ఇన్వెస్ట్ చేస్తున్నాను. అదే రీతిలో జర్నలిజానికి కూడా ఎంతో కొంత మేలు చేయాలని ఒక ఆలోచనతో నేను ముందుకు రావడం జరిగింది. మరి అదే తరహాలో ఎంతో మందికి ఎన్నో సహాయ సహకారాలు అందించాను. మరి యాదృచ్ఛికంగా మరి నాకు మొన్న గత 2 మంత్స్ నుంచి కూడా ఏపీజేయు ఆంధ్రప్రదేశ్ జర్నలిస్ట్ యూనియన్ వాళ్ళు, అది ట్రేడ్ యూనియన్, రెండు యూనియన్లు ఒక యూనియన్ అది. మరి వాళ్ళు ఎన్నో రకాలుగా నన్ను అడగడం జరిగింది. మరి దానికి కొంత టైం నేను తీసుకున్నాను. ఎందుకంటే ఒక బాధ్యత తీసుకునేటప్పుడు ఆ బాధ్యతని మనం సక్రమంగా నిర్వర్తించగలమా లేదా అనే ఒక ఆలోచనతో నేను కొద్ది రోజులు వెనకడుగు వేయడం జరిగింది. మరి చూస్తే కనుక మరి ఇంకెంతో సేవ చేయొచ్చు అనే ఒక ఆలోచనతో నేను మొన్న ఒక 1 వీక్ బ్యాక్ నేను ఈ యొక్క పదవిని నేను స్వీకరించడం జరిగింది. మరి ఆ ఏపీజేయు సెంట్రల్ కమిటీకి మరి నన్ను ప్రోత్సహించిన నా సోదరులు చాలా మంది ఉన్నారు.